మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయము శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. డిసెంబర్ పద్నాలుగు దేవుని వాక్య ధ్యానము అంశం యేసు నామము ఎనిమిదవ దినము. దీని కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది నుండి పదకొండు వచనాలు, కీర్తన ఎనిమిది ఒకటి. మన ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఈ ఉదయము శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు ధ్యాన అంశము యేసు నామము. దేవాతి దేవుడు ఈ లోకానికి ఎత్తించినటువంటి ప్రతి సందర్భం ప్రవచన నెరవేర్పుగా జరిగింది. ఆయనకు ఏ పేరు పెట్టాలో కూడా ప్రవచనాల ద్వారా తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అనే పేరు పెడతావు అనేటువంటి ప్రవచనం మత్తయి సువార్త ఒకటవ అధ్యాయములో మనం చాలా స్పష్టంగా చూస్తాం. ఈరోజు అదే ప్రవచనము, అదే మాట లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, ఇదిగో ఎనిమిదవ దినమున ఆయనకు యేసు అనేటువంటి పేరు పెట్టడానికి మందిరంలోనికి తీసుకెళ్ళి వెళ్ళినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియా విశ్వాసులారా, ప్రభు చెప్తున్న మాట, ఆ శిశువునకు సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భమందాయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అనగా రక్షకుడు అని అర్థమిచ్చేటువంటి నామము వారికి పెట్టడం అనేది జరిగింది. ఈరోజు మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎనిమిదవ దినము ప్రభు యొక్క వాక్యములో మీరు గమనిస్తే ఎనిమిదవ దినమును ఎంతో పరిశుద్ధమైనటువంటి దినముగా మనము పుట్టినటువంటి కుమారుడికి సున్నతి చేయవలసినటువంటి దినముగా ఎనిమిదవ దినమును ఏర్పాటు చేసినటువంటి విషయము మనం చూస్తూ ఉన్నాం. అలాంటి గొప్ప ఆజ్ఞను పాటించినటువంటి కుటుంబముగా మనము వారిని చూడవచ్చు. లేవీకాండం పన్నెండు అధ్యాయం మూడవ వచనము, ఎనిమిదవ దినమున బిడ్డకు సున్నతి చేయవలెను. అది పాత నిబంధన గ్రంథములో ప్రారంభ దినములోనే అబ్రాహాము తన కుమారుడికి ఎనిమిదవ దినమున సున్నతి చేయించినట్లుగా మనము అత్యంత స్పష్టముగా మనము చూడగలుగుతూ ఉంటాం. ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం, దేవుడు అబ్రహాము ఆజ్ఞాపించిన ప్రకారం అతడు ఎనిమిదవ దినమున వాడై ఇస్సాకు ఆను తన కుమారునికి సున్నతి చేసెను. దేవుని ఆజ్ఞను ఎనిమిదవ దినమున సున్నతి అనగా దేవునికి ప్రతిష్ఠ చేయు దినము. ప్రభువునికి ఎనిమిదవ దినమున ప్రతిష్ఠ చేయాలి. ఎనిమిదవ దినము ఆయనకు అంకితము చేయవలసినటువంటి రోజు. ఆ అంకితము చేసిన దేవాన్ని సున్నతి ద్వారా ఒక అద్భుతమైన ముంగుర్తుని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వారు కూడా ఎనిమిదవ దినమున అదేవిధంగా దేవాలయమును తీసుకుని వచ్చి ఆయనను ప్రతిష్ఠిస్తూ ఆయనకు యేసు అనే నామకరణాన్ని అక్కడ రాయడము, అది ప్రచురం చేయడము మనం చూస్తాం. యేసు అనే శబ్దమునకు అర్థం తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఆయన రక్షించే రక్షకుడు, పాపముల నుండి రక్షించేవాడు. అంతేకాదు, ఆయన మన జీవితాలను అనేక పరిస్థితుల్లో, సమస్యల్లో నుండి మనలను రక్షించే నాథుడు ఆయనే అనే విషయాన్ని మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. అందుని బట్టే ప్రభు యేసుక్రీస్తు వారిని మన సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు ఆయన ద్వారా మనం పొందుకునేటువంటి రక్షణ ఎంతో అద్భుతంగా, ఆశ్చర్యంగా ఉంటుంది అనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. అంటే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. రక్షకుడు అనగా యేసు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆ పుట్టిన దేవుడు మిమ్మల్ని రక్షించేటువంటి రక్షకుడు. ప్రతి సందర్భంలో, ప్రతి విషయంలో నుండి మిమ్మల్ని రక్షిస్తాడు అనే విషయాన్ని అక్కడ యేసు అనే నామానికి అర్థాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రభువుని గురించి మాట్లాడుతూ ఫిలిప్పీ పత్రికలో అక్కడ అంటున్నాడు, ప్రతి నామము ఆయన దగ్గర వంగునట్లుగా ఆ నామాన్ని దేవుడు హెచ్చించాడు. రెండవ అధ్యాయములో మనము ఆ వచ్చిన భాగాలను మీరు గమనిస్తే అన్ని నామాల కన్నా పైనామము యేసు నామము. అటువంటి యేసు నామము, పై నామముగా ఉండేటువంటి యేసు నామము, మనలందరినీ రక్షించే యేసు నామము, మనలను తండ్రి యొద్దకు చేర్చేటువంటి యేసునామము, దుష్ట దురాత్మ శక్తుల నుండి మనలను కాపాడే యేసునామము. అటువంటి నామాన్ని మరి నువ్వు ఒప్పుకున్నావా? అటువంటి నామాన్ని నువ్వు తెలుసుకుంటావా? యేసుక్రీస్తు నామమున మాత్రమే రక్షణ, మరి ఏ నామం వలన కూడా రక్షణ కలగదు అని అపొస్తలుల కార్యగ్రంథములో మనం అత్యంత స్పష్టంగా దేవుని మాటలను మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి ఆయన నామములోనే మనకి స్వస్థత. యేసు నామాన్ని మనం ఎప్పుడైతే నమ్ముతామో, ఎప్పుడైతే వింటామో, యేసు నామమున బాప్తిస్మం ఎప్పుడైతే తీసుకుంటామో మన జీవితంలో ఆశీర్వాదకరమైనటువంటి సునాద సంవత్సరముగా ఆ సంవత్సరం ఉంటుంది అని ప్రభు పేరట మీకు నేను తెలియచేస్తున్నాను. ప్రియులారా, యేసు అనే నామము రక్షణిస్తుంది. యేసు అనే నామము అన్ని నామాల కన్నా పైనామము. యేసు అనే నామము మనలను ప్రభు యొద్దకు చేర్చటానికి ద్వారంగా ఉంది. నా ద్వారా తప్ప, నా ద్వారా తప్ప అంటున్నాడు. ఆయన ద్వారా తప్ప ఎవరు కూడా తండ్రి యొద్దకు చేరలేరు. కాబట్టి ఆయన ద్వారా మాత్రమే మనము తండ్రి యొద్దకు చేరగలుగుతాం.
అటువంటి యేసు నామాన్ని మనము స్మరించే వారంగా ఉండాలి. యేసు నామమున బాప్తీసం పొందాలి. యేసు నామమున స్వస్థతలు జరుగును. యేసు నామమున మాత్రమే మన జీవితము ధైర్యముగా మనం ఉండగలగడానికి అవకాశం ఉంటుంది. యేసు నామము మనలను ఉన్నత స్థలములలో ఉంచుతుంది. యేసు నామము మనలను దేవాది దేవునికి దగ్గరగా చేస్తుంది. యేసు నామమును ఆయన ప్రభువు అని ఒప్పుకోవడం మాత్రమే కాదు, ప్రభువుని మనం ఆ నామాన్ని పైనామముగా ఉంచబడిన నామాన్ని కలిగి మనం ముందుకు వెళ్ళినప్పుడు మన జీవితము ఆశీర్వదించబడుతుంది. యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామము నమ్ముకుని ఆయన మనకు ఆజ్ఞనిచ్చిన ప్రకారం ఒకరినొకడు ప్రేమింపవలెను అనినదే. మరి అలాగన మనం ప్రేమించగలిగినప్పుడు, యేసు నామాన్ని నమ్ముకోగలిగినప్పుడు మన జీవితము ఆశీర్వాదకరంగా ఉంటుంది అని చాలా స్పష్టంగా పరిశుద్ధ గ్రంథము చెబుతుంది. ఎందుకంటే ఆ నామము గొప్ప నామము. అటువంటి నామాన్ని కలిగి ఉన్నటువంటి నీవు నేను మనమందరం కూడా ప్రభు నామాన్ని స్మరించే వారంగా ఉంటూ మనం ముందుకు కొనసాగే వారంగా ఉండాలి. యెహోవా మా ప్రభువా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావం కలగది. కీర్తన ఎనిమిది తొమ్మిదిలో చెప్తూ ఉన్నాడు. ఆయన నామము ఎంతో ప్రభావం కలిగింది. మొదటి వచనంలో కూడా అదే మాట మాట్లాడుతూ ఉన్నాడు. అటువంటి గొప్ప నామము మనం కలిగి ఉండగా ఆ నామాన్ని బట్టి మనం హర్షించే వారంగా, యేసు నామాన్ని బట్టి మనము గర్వపడేలాగా, యేసు నామాన్ని ద్వారా, నామము ద్వారా మనము రక్షింపబడుతున్నాము, ఆశీర్వదింపబడుతున్నాము, మన జీవితంలో ఉన్నత స్థానం వస్తుంది. కాబట్టి ఆ నామాన్ని ఎప్పటికీ మనం అపా అపహసింపబడే రీతిలో జీవించకూడదు. ఆ నామము ఎప్పుడు పైనామముగా ఉండేలాగా మన జీవితాలను దేవునికి సమర్పించుకుని వెళ్ళాలి. ప్రభు ఎనిమిదవ దినమున తన నామాన్ని భూలోకంలో తన కుటుంబం ద్వారా ప్రకటించి ప్రభు యొక్క రక్షణ కార్యానికి నాంది పలికారు. తన్ను తాను దేవునికి సమర్పించారు. ఈ రోజున నీవు నేను దేవునికి మనల్ని మనం సమర్పించుకుని ప్రభు రక్షణ కొరకు అనేకులను దేవుని వైపు మళ్లించేటువంటి యేసు నామాన్ని కలిగి ముందుకు వెళదాం. తద్వారా దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. అట్టి కృపా భాగ్యములు పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, నీ బిడ్డలు నీ నామాన్ని కలిగి నీ నామాన్ని ఒప్పుకుని నీ నామమున బాప్తీసం పొంది ముందుకు వెళ్తున్నారు. అటువంటి బిడ్డల జీవితంలో గొప్ప ఆశీర్వాదం దయచేయండి. ఈ నేడు జన్మదినము, వివాహ దినము, ఆయా విశేష దినములు జరుపుకుంటున్న బిడ్డలను బహుగా దీవించండి. తమ ప్రియులను కోల్పోయిన వారి కుటుంబాలలో నెమ్మది, ఆదరణ అనుగ్రహించి ఈ దిన దీవెనలతో నింపమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదాలు మీకు కలుగునుగాక. ఆమేన్.